టీడీపీ తొంభై నాలుగు మంది అభ్యర్థులు ప్రకటించిన తొలి జాబితా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రకంపనలు సృష్టిస్తుంది. అసమ్మతి వార్నింగ్ బెల్స్ ను మోగించేలా ఉంది. ఎన్నికల్లో కుర్చీలు మడత పెట్టేస్తారనే కామెంట్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా జోన్లోనే అయితే సైకిల్ పార్టీలో రకరకాలుగా చర్చలు జరుగుతున్నాయి. ఏపీలోని ముందుగానే ఆనాడు చంద్రబాబు ధర్మవరం సుబ్బారెడ్డిని టీడీపీ అభ్యర్థిగా ప్రకటించారు చంద్రబాబు. దాంతో సుబ్బారెడ్డి నియోజకవర్గంలో పనిచేసుకుంటున్నారు. కానీ తాజా జాబితాలో సుబ్బారెడ్డి పేరు గల్లంతైంది. దీంతో కేంద్ర మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పేరు ప్రకటించారు. ఇదే విధంగా నంద్యాల, ఆళ్లగడ్డ టీడీపీలోనూ అసమ్మతి స్వరాలు చాప కింద నీర్లా విస్తరించే అవకాశాలు కూడా ఉన్నాయంటున్నారు.
డోన్ నియోజకవర్గం అయినటువంటి అభ్యర్థిగా సూర్యప్రకాష్ రెడ్డి గారిని అనౌన్స్ చేయడం కూడా జరిగింది. మరి chandrababu naidu గారు ఏ విధంగా నిర్ణయం తీసుకున్నాడో మనందరం కూడా అంతుపట్టని విషయం. కాబట్టి అందరూ కూడా ఈ రోజు వరకు కష్టపడినటువంటి కార్యకర్తలు, నాయకులు ఎవరు కూడా మీరందరూ కూడా ఈ విధంగా ఎంత కష్టపడినారో ఈ రెండు మూడు రోజులు కూడా ఎవరు కూడా బాధపడకుండా అందరూ కూడా కలిసికట్టుగా ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం. మీ అందరూ కోరిక మేరకే నేను ఏ రోజైనా కూడా మీ అందరి నిర్ణయం కోసమే వేసి చూస్తాను. ఖచ్చితంగా రెండు మూడు రోజులలో ఏదో ఒకటి ప్రకటించుకొని అందరం కూడా అందరం మాట్లాడుకున్న తర్వాతనే మీరందరూ ఏ నిర్ణయం మంచిదంటే ఆ నిర్ణయం తీసుకోవడానికి మా మేము మా కుటుంబ సభ్యులం అందరం కూడా అందరం సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మన డోన్ నియోజకవర్గం అయినటువంటి.
టీడీపీ తొంభై నాలుగు మంది అభ్యర్థులతో ప్రకటించిన తొలి జాబితా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రకంపనలు సృష్టిస్తుంది. అసమ్మతి వార్నింగ్ బెల్స్ ను మోగించేలా ఉంది. ఎన్నికల్లో కుర్చీలు మడత పెట్టేస్తారనే కామెంట్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా జోన్లోని అయితే సైకిల్ పార్టీలు రకరకాలుగా చర్చలు జరుగుతున్నాయి. ఏపీలో ముందుగానే ఆనాడు చంద్రబాబు ధర్మవరం సుబ్బారెడ్డిని టీడీపీ అభ్యర్థిగా ప్రకటించారు. దీంతో సుబ్బారెడ్డి నియోజకవర్గంలో పనిచేసుకుంటున్నారు. కానీ తాజా జాబితాలో సుబ్బారెడ్డి పేరు గల్లంతైంది. కేంద్ర మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ప్రకటించారు. ఇదే విధంగా నంద్యాల, ఆళ్లగడ్డ టీడీపీలోనూ అసమ్మతి స్వరాలు చాప కింద నీర్లా విస్తరించే అవకాశాలు ఉంటాయంటున్నారు.
టీడీపీ తొంభై నాలుగు మందితో కూడిన అభ్యర్థులతో ప్రకటించిన తొలి జాబితా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రకంపనలు సృష్టిస్తుంది. అసమ్మతి వార్నింగ్ బెల్స్ మోగించేలా ఉంది. ఎన్నికల్లో కుర్చీలు మడత పెట్టేస్తారనే కామెంట్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా డోన్లోని అయితే సైకిల్ పార్టీలో రకరకాలుగా చర్చలు జరుగుతున్నాయి. దీంతో ఏపీలో ముందుగానే ఆనాడు చంద్రబాబు ధర్మవరం సుబ్బారెడ్డిని టీడీపీ అభ్యర్థిగా ప్రకటించారు. దీంతో సుబ్బారెడ్డి పేరు నియోజకవర్గంలోని పనిచేసుకుంటున్నారు. కానీ తాజా జాబితాలో సుబ్బారెడ్డి పేరు గల్లంతైంది. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ,
ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ విడుదల చేసిన జాబితాలో ప్రస్తుతం కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి తొమ్మిది నియోజకవర్గాలకు అభ్యర్థులు ప్రకటించారు. ఇదే నేపథ్యంలో నంద్యాల జిల్లాలో ఆరు కాగా కర్నూలు జిల్లాకు సంబంధించి మూడు నియోజకవర్గాలు ప్రకటించారు. ఆ ఆళ్లగడ్డకు భూమా అఖిలప్రియ మరియు డోన్కు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, బనగానపల్లె బీసీ జనార్దన్ రెడ్డి, శ్రీశైలం బుడ్డా రాజశేఖర్ రెడ్డి, పాణ్యం గౌరు చరితారెడ్డి, ఆ నంద్యాల ఎన్ఎండి ఫరూక్ ప్రకటించగా కర్నూలు జిల్లా విషయానికి వస్తే కోడుమూరు బొగ్గుల దస్తగిరికి మరియు పత్తికొండ కేఈ చాంబాబుకు కర్నూలు నగరానికి సంబంధించి టీజీ భరత్ అభ్యర్థులు ప్రకటిస్తూ జాబితా విడుదల చేసింది. ఇదే నేపథ్యంలో ఆ అభ్యర్థులను విడుదల చేసిన నేపథ్యంలోనే ప్రస్తుతం డోన్ లో చాలా తీవ్ర చర్చానీయాంశంగా మారింది. గత మూడేళ్లుగా ఆయన ప్రచారం చేస్తూ ప్రచార సభల్లో కానీ అటు జల్దుర్గం గ్రామ సభలో కానీ ఇటు ఫ్యామిలీ గ్రామ సభలో కానీ మొత్తం నిర్వహించిన తెలుగుదేశం పార్టీ బహిరంగ సభలలో ఆ మొట్టమొదటగా ధర్మవరం సుబ్బారెడ్డి అభ్యర్థి అని ధీటైన వ్యక్తి అని స్థానిక ఆర్థిక శాఖ మంత్రికి బుగ్గన రాజేంద్ర రెడ్డికి ధీటైన పోటీ ఇవ్వగల వ్యక్తి ధర్మవరం సుబ్బారెడ్డి అని ఆయన బలంగా గెలిపించాల్సిన బాధ్యత కూడా డోన్ నియోజకవర్గ ప్రజలపై ఉందని చెప్పి chandrababu naidu గత మూడేళ్లుగా పలు బహిరంగ సభల్లో చెప్తూనే వస్తున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా ప్రకటించిన సీటు కూడా డోన్ నియోజకవర్గంగా కావడం అప్పట్లో తీవ్ర రాజకీయ పరంగా సంచలనం రేకెత్తించింది. ఇదే నేపథ్యంలో ప్రస్తుతం ఆ విడుదల చేసిన జాబితాలో మాత్రం ధర్మవరం సుబ్బారెడ్డికి మొండి చేయి చూపడంతో ఆ ఇటు అధికార పక్షంలో కూడా ఇదే అంశాన్ని ఆసరాగా తీసుకొని ఆ నిన్ను నమ్మం బాబు అంటూ కూడా సోషల్ మీడియాలో ఆ వైరల్ చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో ప్రస్తుతం డోన్ నియోజకవర్గానికి వస్తే మాజీ కేంద్ర మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని ఆ అభ్యర్థిగా ప్రకటిస్తూ తెలుగుదేశం అధిష్టానం జాబితా విడుదల చేయడంతో ప్రస్తుతం ధర్మవరం సుబ్బారెడ్డికి చెందిన వర్గం కానీ ఆయన అనుచరులు కానీ ఆయన అభిమానులు కానీ పూర్తి అసంతృప్తితో ఉన్నట్టు సమాచారం అందుతోంది. ప్రస్తుతం ధర్మవరం సుబ్బారెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకుంటారు, ఆ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటారు అనేది డోన్ నియోజకవర్గంపై నిశ్చితంగా రాజకీయ విశ్లేషకులు గమనిస్తున్నారు. ప్రస్తుతం ఆయన కార్యకర్తలతో కూడా సమావేశం ఏర్పాటు చేసి ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు తనకు ఏమీ తెలియదని, ప్రస్తుతం అభ్యర్థిని ప్రకటించడం తనకు కూడా హఠాన్ పరిణామంగా జరిగిన పరిణామమే తప్ప తనకు ఎలాంటి సమాచారం లేదని చెప్పి ప్రస్తుతం ఇదే విషయమైపై ఆ తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని అడిగి తెలుసుకుంటానని, అంతవరకు కార్యకర్తలందరూ సమన్వయంగా ఉండాలని చెప్పి ఆయన కార్యకర్తలు సర్ది చెప్పినప్పటికీ కింది స్థాయి కార్యకర్తలు మాత్రం తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. గత మూడున్నర ఏళ్లుగా ఒక నాయకుడిని నమ్ముకొని మేము ఇంతగా కష్టపడి తిరిగాము. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఈ విధంగా మొట్టమొదట ప్రకటించిన సీటుకే మొండి చేయడం ఏమిటని చెప్పి కింది స్థాయి అభిమానులు కార్యకర్తలు మొత్తం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే పరిస్థితి అయితే ఆయన పైన ఆ తాడో పేరు అధిష్టానంతో తేల్చుకోవాలని, లేదంటే స్వతంత్రంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పి ధర్మవరం సుబ్బారెడ్డిపై ఒత్తిడి చేస్తున్నారు. ఇదే విషయంలో గతం గత రాత్రి కూడా ధర్మవరం సుబ్బారెడ్డి తన కార్యకర్తలను, అభిమానులు, నాయకులను పిలిపించుకొని ఆ సమన్వయంగా ఉండాలని, ఎలాంటి అపోహలకు పోవద్దని చెప్పి ఆయన కార్యకర్తలు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఇదే నేపథ్యంలో ఇదే అవకాశాన్ని తీసుకున్న అధికార పార్టీ నాయకులు కూడా ఆ గతంలో chandrababu naidu మొట్టమొదటి ప్రకటించిన సీటుకే హామీ ఇవ్వలేని చంద్రబాబు ఇక ఆరు గ్యారెంటీల పథకాలు ఎలా అమలు చేస్తారని చెప్పి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో ఇప్పుడు కింది స్థాయి ఎవరైతే టికెట్ రాలేదో అటువంటి నాయకుల కార్యకర్తలంతా కలిసి ఒక సోషల్ మీడియా వేదికగా ప్లాట్ఫామ్ చేసుకొని ఆ జరిగిన అన్యాయాన్ని ఎలుగెత్తి చాటేందుకు వాళ్ళు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఇదే నేపథ్యంలోనే ప్రస్తుతం ఆ ఇదే నేపథ్యంలోనే ఇక నంద్యాల విషయానికి వస్తే నంద్యాల ఎన్ఎండి ఫరూక్ అక్కడ భూమా బ్రహ్మానంద రెడ్డి కూడా ఉన్నాడు.
Right
భూమా బ్రహ్మానంద రెడ్డి వర్గం కూడా అసంతృప్తితో ఉన్నట్టు సమాచారం అందుతోంది. ఇదే విధంగా భూమా అఖిలప్రియ ఆయన సొంత సోదరుడే భూమా కిషోర్ రెడ్డి కూడా ఇదే టికెట్ కి ఆశించి ఆ భంగపడిన పరిస్థితి కనబడతా ఉంది. ప్రస్తుతం ఆయన కూడా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తాడా లేదా భూమా అఖిలప్రియకి సహకరిస్తారా? ఇదే నేపథ్యంలో ఆళ్లగడ్డ సీటు ప్రథమంగా జనసేనకు టికెట్ కేటాయించాలని ప్రస్తుతంగా ఆశావాహులు ఉన్నారు. అక్కడ ఇదిగల రాంపుల్లారెడ్డి గారు జనసేన పార్టీకి తరఫున నాయకత్వం వహిస్తున్నారు. తనకు కూడా టికెట్ వస్తుందని ఆయన ఆశ పెట్టుకున్న నేపథ్యంలో ప్రస్తుతం పొత్తులో భాగంగా అక్కడ ఆయన కూడా టికెట్ కూడా ఆశాభంగం కలగడంతో ఆయన కూడా తీవ్ర ఆవేదనతో ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి చూసుకుంటే గిన ప్రస్తుతం కార్యకర్తలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఆ కార్య ఎవరికైతే టికెట్ రాలేదో వీరంతా కలిసి ఆ సోషల్ మీడియా గ్రూప్ గా చేసి రాష్ట్రం అనంతపురం నుంచి ఇచ్చాపురం వరకు తమకు టికెట్ ఎందుకు రాలేదనే విషయంలో మూడేళ్లుగా కష్టపడి తిరుగుతున్నాం, వ్యయ ప్రయాసలు వచ్చి కార్యకర్తలుగా అండగా ఉంటున్నాం. అటువంటి నాయకులకు తమకే టికెట్ కేటాయించిన పక్షంలో హామీలు ఏ విధంగా అమలు పరుస్తారనే విషయంపై కూడా కార్యకర్తలు పెద్ద ఎత్తున ప్రచారం చేసేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది.
right right thank you Krishna.